ఫిట్స్ వచ్చిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకోరు అని ఒక టాక్ ఉంది. అంటే ఎంతవరకు నిజం అంటారు ఇది?
లేదు లేదు, అలా ఏం లేదు. ఫిట్స్ ఉన్నవాళ్ళు డెఫినెట్లీ they can marry, దాంట్లో ఎట్లాంటి ప్రాబ్లం లేదు. అయితే ఒకటి ఏంటంటే, ఇప్పుడు మా దగ్గర కూడా పేషెంట్స్ వస్తుంటారు కదా, వాళ్ళు కామన్గా అడిగే క్వశ్చన్ ఇది, ఈ యంగ్ పీపుల్. సో ఒక్కటే ఏంటి అంటే, you need to be open with the other party. క్లియర్గా డిస్క్లోజ్ చేస్తేనే బెటర్. ఎందుకంటే ఇప్పుడు డిస్క్లోజ్ చేయకుండా అట్లనే పెళ్లి చేసుకొని సడన్గా తర్వాత ఎప్పుడన్నా ఫిట్స్ వచ్చాయనుకోండి, then it becomes a problem. But మీరు నన్ను అడగొచ్చు, మీరు డిస్క్లోజ్ చేస్తే మరి పెళ్లి చేసుకోరేమో కదా అని చెప్పేసి. సో ఇక్కడ అవేర్నెస్ అనేది ఇంపార్టెంట్, పబ్లిక్ అవేర్నెస్ అనేది. ఫిట్స్ అనేది మనం డెఫినెట్లీ చాలా బాగా కంట్రోల్ చేసి చేయొచ్చు. మోస్ట్ పీపుల్కి, మోర్ దాన్ 90% పీపుల్కి ఫిట్స్ మందులతోనే చాలా బాగా కంట్రోల్ అయిపోతుంది. దాని గురించి భయపడాల్సిన అవసరం లేదనమాట. And definitely they can marry, there is no doubt about that.
Fits వచ్చే ముందు అంటే మనకి ఏమైనా హెచ్చరికలు వస్తాయంటారు? అంటే ఇప్పుడు వస్తుంది అంటే వచ్చేసిన తర్వాత మనకు తెలుస్తుంది వాళ్ళకి వచ్చేసిందని. బిఫోర్ మనకి ఏమైనా తెలుస్తుంది అంటారు? మన బాడీలో ఏమైనా చేంజెస్ కావచ్చు, లేకపోతే ఏమైనా అంటే కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయా అట్లా?
యా, ఇందాక చెప్పాను కదా మీకు, ఆరా అని చెప్పేసి ఒకటి ఉంటుంది.
అవును.
ఇన్ఫ్యాక్ట్ మనం అది మాట్లాడుతున్నప్పుడే సడన్గా కాల్ వచ్చిందని చెప్పేసి మనం ఆపేసినాం అది. సో ఫిట్స్ 3 ఫేజెస్లో వస్తుంది యూజువల్గా, I mean చాలామందిలో.
Okay.
Especially focal fits. Focal అంటే ఒక పార్ట్ ఆఫ్ the brain నుంచి స్టార్ట్ అయ్యే ఫిట్స్ ఉన్నాయనుకోండి, దాంట్లో ఏమవుతుందంటే ఫస్ట్ ఆరా అని వస్తుంది. ఆరాలో ఏమవుతుందంటే కొన్ని సెకండ్స్ మనకి తెలుస్తుంది, ఇంకా నేను పడబోతున్నాను, నాకు ఫిట్స్ రాబోతుంది అని చెప్పి. ఆరా డిఫరెంట్ టైప్స్ ఉండొచ్చు. కొంతమందికి చెవిలో సౌండ్ వినిపించవచ్చు, కొంతమందికి తల తిప్పినట్టు అనిపించవచ్చు, కొంతమంది కడుపులో నొప్పి, లేకపోతే ఏమైనా స్మెల్స్ ఏవో వినిపిస్తున్నట్టు, ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఆరా ఉండొచ్చు. ఇవి వచ్చినాయి అంటే ఇమీడియట్లీ ఒక సైలెంట్ ప్లేస్కి వెళ్ళేసి కూర్చుంటే అది బెటర్. Are పక్కన ఉన్న వాళ్ళకి చెప్పాలి నాకు ఇట్లా అయిపోతుంది అని చెప్పేసి. అంత టైం ఉంటుంది, ఫ్యూ సెకండ్స్ మనకి టైం ఉంటుంది. కుదిరితే చెప్పడం, ఈ కేర్ తీసుకోవచ్చు. కొన్నిసార్లు అంత టైం ఉండదు. ఆరా చాలా ఫ్యూ సెకండ్స్, 3-4 సెకండ్స్ ఉండి ఫిట్స్ లాగా వచ్చేస్తుంది కంప్లీట్గా, కొట్టుకోవడము, నాలుక కొరుక్కోవడము, ఈ నురుగు రావడం.
ఓకే.
సో అది సెకండ్ పార్ట్. ఆరా తర్వాత సెకండ్ పార్ట్లో ఫిట్స్ లాగా కొట్టుకోవడం కానీ, ఆ స్పృహ లేకపోవడం కానీ ఆ పీరియడ్ ఉంటుంది. థర్డ్ వచ్చేసి పోస్ట్ ఇక్టల్ ఫేజ్ అంటాం. అంటే ఆ కొట్టుకోవడం ఆగిపోయాక ఆ స్పృహ మెల్లమెల్లగా వాపస్ వస్తుంది. ఈ పోస్ట్ ఇక్టల్ ఫేజ్లో ఏంటంటే బ్రెయిన్ రికవర్ అవుతుంటుంది అనమాట. సో కొంచెం వీక్గా అనిపించడం, నొప్పుల్లాగా ఉండడం ఇట్లా ఉండొచ్చు. ఇది ఆల్మోస్ట్ ఒక మోస్ట్ పీపుల్కి ఒక 20 నిమిషాలు 30 నిమిషాలు ఉంటుంది. కొంతమందికి గంట నుంచి ఒక రోజు వరకు ఉండొచ్చు అనమాట.
ఓకే.
సో అలా 3 ఫేజెస్లో వస్తుంది. ఫోకల్ ఫిట్స్ అయితే బ్రెయిన్లో ఒక పార్ట్ నుంచి వస్తాయి. జనరలైజ్ ఫిట్స్ అనుకోండి, అవి చెప్పలేరు అసలు, దానికి ఏమీ వచ్చే ముందు తెలియదు మనకు అసలు.